ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. మానవులందరికీ కష్టే ఫలి అనే అద్భుత నిజాన్ని తెలియజెప్తున్నారు శ్రీ వేమన గారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న నానుడిని గుర్తు చేస్తున్నారు. భూమిపైని జనులంతా బువ్వ కోసం కష్టపడవలసిందేనని, కృషి చేయవలసిందేనని, ఇది దైవ నిర్ణయమని శ్రీ వేమన గారు ఎంతో అందంగా, ఎంతో పరోక్షంగా చెప్తున్నారు. ఆ పద్యం చూద్దామా? గాలి ఫణికి చేసి కసవు పసికింజేసే, గాలి ఫణికి చేసి కసవు పసికింజేసే, మంటి ఎర్రకుంజేసి మరువకిలను పుడమిని జనులకు బువ్వట్లు చేసరా విశ్వదాభిరామ వినురవేమ. పాముకు ఆహారం గాలి, పశువులకి ఆహారం గడ్డి, ఎర్రకు లేక వానపాముకి మన్ను ఆహారంగా చేసినట్లు దేవుడు ఆ దైవం మనుషులకు అన్నాన్ని ఆహారంగా చేసెను. దానిని విడిచి జనులు జీవించలేరు. పాముకి, పశువుకి, వానపాముకి సమృద్ధిగా ప్రకృతి ఆహారం సమకూరుస్తోంది. నరులు మాత్రం తమ కృషితో ఆహారం కోసం కష్టపడి పంటలు పండించుకొని ఆహారం సంపాదించుకోవాలని, భూమి నుండి వచ్చే ఫలసాయాన్ని వండుకుని తినాలని, ఇది దైవేచ్ఛ అని కృషివలని వలె అందరూ శ్రమించాలని శ్రీ వేమన గారు ఈ అతి చిన్న పద్యంలో ఇంత గంభీరమైన భావాన్ని ఇమిడ్చారు. ఈ పద్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.